అంతవరకన్నా కడిగెళ్ళి మా అంటే పెందలాడు వస్తానక్క అనింది.
అదే వాళ్ళ ఆయన వస్తాడు.
ఆ? అవును, చెప్పాలి కదా నాకు. నాకు ఒక పది నిమిషాలు లేట్ అయిద్దక్క, నేను వస్తాను నువ్వు బాని.
నువ్వు చార్జ్ అయిపోయింది. ఇప్పుడేనా రావడం?
అవునమ్మా వచ్చింది అనుకొని ఇరవై నిమిషాల నుంచి చేస్తా ఉన్నా అన్ని మొత్తం. ఇంకొకసారి ఇక్కడ తీసే ఉంటా.
ఆఫ్ అయిపోయింది కదా.
ఉం?
ఏం కాదు.
నిమిషాలు వచ్చేస్తుంది.
ట్రైనింగ్ చేయించాను.
ఉదయం ఉదయం పూట ఒక గంట ఉంటే ఇప్పుడు ఒక గంట లేట్ అయిపోతుంది.
అదృష్టం ఐదు చాలా ఎక్కువ ఆరు వేల ఆరు వేలు ఆ రేంజ్లో ఉన్నాయి రెంట్లు.
టీ పొడి తేవాలి రాగా. అక్కడ పెట్టి ఆ పిల్ల కడిగిద్ది.
హాయ్ లక్ష్మి గారు, బాగున్నారా? పట్టాను పట్టాను, బాగున్నారా లక్ష్మి గారు? కొంచెం బిజీగా ఉన్నా అందుకు పలకరియలేదు. హాయ్ మా. డబ్బులు
పెట్టాలి, టిఫిన్ కూడా పెట్టాలి. ఇదే
ఏడ మేమా మేము ఏడ పెట్ట
అదే సరిపోయింది, ఇది సరిపోయింది.
చేస్తే చాలు సరిగ్గా.
ఎంత
వచ్చింది లేదా డబ్బులు డబ్బా దెబ్బ జడేకి టైం ఎంత ఏంది? టీ పొడి తేవాలి, నేను పక్క రా చదువు. గ్యాస్ కూడా పెట్టిపోయారు. చెప్పను కూడా చెప్పు. గ్యాస్ అదిగో ఆయన ఎప్పు తీసి తడికి ఆయన ఎప్పు తీసి ఉంటాడు. మా చిమ్ముకొని రా, నీళ్ళు జల్లు. లెస్సీమంటావా?
పోయొచ్చాక పదిహేను రోజులకి మళ్ళీ ఫోన్ చేశాడు.
సార్లు చెప్పా పొయ్యి రిపేర్కి ఇయ్యాలి మాయ్, రెండింటికల్లా షాప్ కాడికి రామాయ్. ఒకటింటికి ఇలా పన్నెండు పదికి నువ్వు వెళ్ళింది. అప్పుడు కడగమని చెప్పా, నిన్న ఒంటి గంటకి వెళ్ళింది. అది కాదు, అంత పని అంతమంది జనం ఉన్నా కూడా పంపించేసాను నిన్ను. ఎల్లుమాయని ఫోన్ చేసినప్పుడు షాప్ కాడే ఉన్నాను కడుగుతున్నాను అనకపోతే నేను రాలేదు నాకు లేట్ అయిద్దని చెప్పొచ్చు కదా, మేము వచ్చేసుకుంటాం కదా. అది కాదు, నీతోటి మాట్లాడలేను, వద్దు.
పైన తక్కువ
दो ये दो दिन से पाइप डालना सभी सामान लेना दो दिन का वो पाइप डालना इधर नहीं बाहर डालना
రేపు కానించి కడిగే వెళ్ళమ్మా, కడగకుండా వెళ్ళొద్దు, నాకు కుదరదు. కానీ ఇలా అయితే కడిగి వెళ్ళు, మొత్తం కడిగి పెట్టి వెళ్ళు.
ఆల్రెడీ వేసా అయితే.
సాయంత్రం పూట మేము కడుక్కొని ఉదయం పూట మేము కడుక్కొని ఏం చేయనమ్మా, ఏం చేయను చెప్పు నాకు. స్పెషల్ అమ్మా చదువుకునేగా టీ పొడి తేవాలి,
మామూలు
డబ్బులు డబ్బా ఇట్టి బస్ ఇదిగో దాలేసా. షుగర్ లెస్ ఎవరైనా ఉన్నారా? తక్కువ కదా, లెస్ కాదులే ఆయన. Thank you Lakshmi గారు, thank you. చక్కెర తక్కువ కదా ఇస్తా ఇస్తా.
ఆ బయట చల్లు, ఆ బయట చల్లు, వాళ్ళ మీద పడలేదు కానీ. నీళ్ళు పెట్టి నాకు చేతి కింద.
ఇంకెళ్ళండి
మూడు నాలుగు ఐదు.
ఏ టీము కాదు.
సూపర్ అక్క, చాలా బాగా చేస్తున్నారు. Thank you, thank you Lakshmi గారు.
వీళ్ళు అయినా వీళ్ళు దొరకచ్చు అబ్బా, నలుగురు అబ్బా వీళ్ళు నలుగురు.
ఇదిగో ఇస్తున్నా ఇస్తున్నా. బాబాయ్ దా
అదే రేపు కూడా ఉందా?
బాబాయ్ మహేష్ అన్నదా?
రేపు కూడా ఉంది.
కూడా అదే క్లాస్.
అమ్మా ఇప్పుడు ఎందుకు వాడికి వచ్చి ఏం చేసినా వస్తా, ఐదు వరకు వస్తా, లోడ్ అయిపోయిన వరకు వస్తా. ఇచ్చేసావా? ఇచ్చా? అంతేనా? పనులు కూడా నన్ను బెదిరిపోయాడు. నీ అమ్మ ఏం తెలుసా ఎక్కడ ఇచ్చేవాడు ఇక్కడ తెచ్చేది మాకు మైండ్ పోతుంది అంటున్నా. అది మేము చూడలేదు ఇప్పటికే.
అవును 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 లక్ష్మి గారు, కొత్త షాపే.
ఇదంతా దోశ దింగి నా కొడుకు అందరూ అన్నాడు.
మనం అది వేరుకున్న షాపు ఖాళీ చేయించారు.
ఎందుకంటే వీళ్ళే వీళ్ళే ఇమ్మంటారు సందాలు
ఆ ఖాళీ చేయించాం కాదు, టీ కొట్టు పెట్టద్దన్నారు ఆడ.
అటువంటి నా కొడుకు అయితే వీళ్ళందరూ లోడింగ్ వల్ల
అందువల్ల వేరే స్థలం తీసుకొని షెడ్ వేసుకున్నాము.
పార్టీలో లోడింగ్ వాళ్ళు అడుగుతారు సందాలు. ఇప్పుడు మేము లాస్ట్కి వస్తున్నాం, మీకోసం వస్తాం, మీరే ఏంటి మాకు చేతులు మాకు అంటున్నా.
రెండు నెలలు ఖాళీగానే ఉన్నాను లక్ష్మి గారు, అందువల్ల అసలు లైవ్ కూడా పెట్టలేదు నేను.
ఇదే ఈ రకంగా తెచ్చామంటుంది. వచ్చాడు ఆ కా ఆ కారు ఆయన కూడా వచ్చాడు. అవును వచ్చాడు వచ్చాడు. ప్రెసిడెంట్ కూడా కారకు వెళ్ళాడు. చెప్పాడు. ఎంత ఇమ్మంటావు అన్నా అన్నాడు. ఏమని చెప్పాను హలో నేను ఇంకోటి చెప్పాలే, నేను మూడు వేలు అని చెప్పా. అలా మూడు వందలు అంటాడు అంటాను అని చెప్తారంటే మాకు వెయ్యి రూపాయలు ఎవరు లేరు రావాలని.
అది కాదు, తీసుకోపోమన్నాడు సతీష్.
మరి చాలా వాళ్ళు కుటుంబంలో బతకాలని కోరుకుంటారు పోయా.
తీసుకున్నాం, ఖాళీ అవ్వాలిగా. వాళ్ళు పెట్టుకొని ఉన్నారు. ఓనర్ ఏమన్నాడు అంటే రెండు తీసుకునే పని అయితేనే ఇస్తానన్నాడు, లేకపోతే ఇవ్వనన్నాడు.
నువ్వు ఎప్పుడైనా అసలు కట్టేయో కూడా కావాలనుకుంటారు.
అది అది కూడా ఖాళీ అయింది ఇప్పుడు ఒక నెలలో. రెండు ఒకరికి ఇయ్యాలని ఉన్నాను.
మీ బాబు ఏమనుకుంటున్నా
ఆయనే ఖాళీ చేయమన్నాడు.
నేను నాకు వచ్చి అడిగాడు అతను, మన బజార్లో ఏమైనా ఉన్నాయా అని.
ఆయన ఓనరు మేము ఇద్దరికి ఇవ్వమన్నాం. ఏమంటే అంతా మొత్తం ఖాళీ చేయండి, మొత్తం తీసుకోండి, ప్రతిసారి మాకు అట్టే అవుతుంది అని అన్నాడు.
అతనైతే ఖాళీ చేసే మూమెంట్ కాదు అసలు. ఖాళీ చేసే మూమెంట్ కాదు.
ఇస్తే ఏమో
మన బజార్కి వస్తుంది.
ఆయన రెడ్డి పెట్టిన నేను నేను ఖాళీ చేస్తాను.
మనకు అసలు తెలీదు పోయినము.
మనం ఎందుకు చేస్తాం, మనం
మాకెందుకు, మాకు ఇది జాలక,
అదే నేను అంటే ఇది చాలు కదరా, ఇంకా అది తీసుకున్నా ముస్లిం సెక్షన్ పెట్టుకోవాలి.
మాకు ఇది జాలక దేనికి? ఏదైనా నెత్తిన పెట్టుకున్నట్టే మేము అది ఖర్చు
చిల్లర నేను తెచ్చానా పోసేవా?
తప్పదుగా, కావాలిగా. ఐదు వందలు ఏం తప్పదని చెప్పి తీసుకున్నాను. ఏంది
ఇంకా మన సైడ్ వస్తే ఆడెవరు
ఇప్పుడు నాలుగైదు రోజులు మేము తీసుకున్న నాలుగైదు ఖాళీ చేయించారా?
बोल के जाओ, क्या होटल है? हल्का बोल के गए तो हमको मालूम होता क्या दिक्कत हो
ఎంతమంది తిరిగిపోయి ఆయన అయితే అందరు తిరిగిపోతున్నారు, మీరు ఏంది పని మనుషులు పెట్టలేదని ఆయనే ఫోన్ చేశాడు.
है तो सीधा फरोख लो।
ఆడన్ని కొట్లు తీసేశారు కదా మొత్తము, ఎంతమందో తిరిగారంట. మేము ఎట్లా ఒక రోజు ముందు అడిగాం.
చాయ్ దునియా, చాయ్ దునియా.
ఉన్నాడు అందరూ ఏడే ఉంటున్నారు.
మూడోసారి నాలుగోసారి నేను చూడడం ఈ ఈ ఐదు రో ఆరు రోజుల్లో.
ఈ బిజినెస్ కూడా కర్ర కొట్టాడబ్బా.
ఆ కొట్టు చుట్టే తిరుగుతున్నారు అందరూ. ఆడబడి ఏడిసారు సరిపోలే.
అదే
వస్తాను.
అదే
ఆడబడి ఏడిసారు అవి సరిపోలే మనకు.
ఏం కాదు, వాడు కర్ర కొట్టలేడు.
ఈయన కూడా రోజు తిరుగుతున్నాడు, ఈయన కూడా వస్తున్నాడు.
సంజీలా
ఎవరోడా?
నాకు ఫలానా అని తెలియదు.
నాకేం చెప్పలేదబ్బా.
ఇంకో అది ఇరవై
ఇచ్చి వెళ్ళిపోమంటే వెళ్ళిపోమన్నాను.
హాయ్ చెల్లి, ఏం చేస్తున్నావు? హాయ్ హాయ్ అక్క.
ఇగమ్మా, ఇరవై ఇదిగో.
పెట్లమ్మా స్పెషల్ బుక్ చేస్తాను. హాయ్ భాను అక్క, టీ షాప్ పెట్టున్నాను అక్క, బాగున్నావా? దసరా శుభాకాంక్షలు అక్క.
ఇంద్రా బాబు, అన్ని టీ షాపులో మా కొట్టు మీద పడిరారు.
డెవలప్మెంట్.
మాకు ఉంది కదా, మాకున్న ఏడుపులు చాలు కానీ మళ్ళీ కొత్త ఏడుపులు.
మనకి ఏడు పని ఫస్ట్ మనకి ముందు.
మాకు నిజంగా ఏదన్నా అయితే ముందు ఏడుపు వచ్చింది అది.
నిన్న వెంకుపాలెం పోయే పిల్లకి వెంకుపాలెం పోయే పిల్లకి జ్వరంగా ఉంటే నరదిష్టి తప్ప నుంచి ఏం లేదయ్యా అన్నాడు. ఆ ప్రభావం మీ కూతురు మీద పడి జ్వరం వచ్చుద్ది అని అన్నాడు. నరదిష్టి అది ఇప్పుడేం సార్, మబ్బని కాదు కూడా అదేను, దాన్ని మనం ఏం చేయలేమండి, దాన్ని ఎడు పంపించాలో తెలియదు, అంతరాలకి అంతరాలు అన్నాడు.
బాబాయ్ కదా. Same to thank you Bhanu అక్క. చెల్లి నా కూతురు వచ్చింది, నా కూతురికి హాయ్ చెప్.
ఎవరు వచ్చారు టీ కొట్టోళ్ళు?
హాయ్ అమ్మా, హాయ్ బంగారు తల్లి కోడలి పిల్ల.
ఏ ఎవరు వచ్చారు? ఏ టీ కొట్టుకోళ్ళు?
చెప్తా, మైక్ ఆపు చెప్తా, మైక్ ఆపు చెప్తాను. అది కాదు, రెండు నిమిషాలు భాను. హాయ్ బంగారు తల్లి, బాగున్నావా? దసరా సెలబ్రేషన్ చేసుకుంటున్నావా బాగా? అవునా భాను అక్క, ఓకే ఓకే. నాకు తెలియదు లెక్క, ఎవరైతే ఏం లెక్క, పండగేగా, పండగ చేసుకోవచ్చులే. ఏం పేరు అక్క కోడల పేరు? ఏడి నా టీ పొడి తెమ్మన్నాను, టీ పొడి తెచ్చాడా?
ముక్కు ముక్కు పడుతుంది తీసుకుంటున్నావు నల్ల పడదు, సూది పడవటమే కదా.
ఏంది వాళ్ళు ఏమైంది? ఆడాడు కొడుతున్నారు ముక్కు, ముక్కు కాడ కొడుతున్నారు ఇంద్రా.
मैं देखो है
వాళ్ళు ఎందుకు కొడతారు ముక్కు?
हाँ ऐसा मैं लेना बोल को मैं आइडिया हाँ जरा आइडिया करता है क्या हम मैं देखो है क्या जमता आ क्या है वो हाँ बात है।
యూట్యూబ్ లో పెట్టాలి కదా.
हाँ।
రేష్మా, హాయ్ రేష్మా, ఏం చదువుతున్నావు? గ్లాసులు తెచ్చి పెట్టచ్చుగా. మనం శుభ్రం దోమ పోతురు బాగా గ్లాసులు.
వాళ్ళు.